Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి తమ్ముడు శివని తన ఇంటికి తీసుకువస్తాడు. శారదకి పరిచయం చేస్తూ, అమ్మ తనకి నా అనేవాళ్ళు ఎవరూ ఇక్కడ లేరు కాబట్టి మన ఇంట్లోనే ఉండి శివ చదువుకుంటాడు, తనకి నచ్చిన పని చేసుకుంటాడు, సరేనా అని శారదకి పరిచయం చేస్తాడు గగన్. ఇంకా శారద శివకి నమస్తే పెడుతూ ఇద్దరు ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. అప్పుడే గగన్ శివతో, చూడు శివ, ఇది నీ ఇల్లే అనుకో, కంఫర్టబుల్గా ఉండు సరేనా అని చెప్పి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి శివ చేతిలో ఉన్న టెడ్డీ బియర్ని చూస్తాడు గగన్. శివ, ఒకసారి నేను ఆ టెడ్డీ బియర్ని తీసుకోవచ్చా అని అడుగుతారు. అయ్యో తీసుకోండి సార్ అని చెప్పి ఇంకా శివ ఆ టెడ్డీ బియర్ని అయితే ఇస్తాడనమాట గగన్కి. గగన్ ఆ టెడ్డీ బియర్ని చూసి తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ తన సిరిమువ్వ కూడా అలాంటి టెడ్డీ బియర్లోనే దొరికింది కదా అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. నేను ఇది నా రూమ్లో పెట్టుకుంటాను అని అంటారు గగన్. అయ్యో మీ ఇష్టం సార్, మీరేదే ఉంచుకోండి అని చెప్పి శివ హ్యాపీగా చెప్తాడు. సరే నీకు రూమ్ చూపిస్తాను రా అని చెప్పి ఇంకా గగన్ శివకి రూమ్ చూపించి, చూడు శివ, నీకు ఏది ఇష్టమో చెప్పు, అమ్మ అవి వండి పెడుతుంది, నేను నీ అన్నయ్య లాంటి వాడిని అనుకో అని అంటాడు గగన్. అయ్యయ్యో మీరు అన్నయ్య కాదు బావ అని అంటాడు శివ పొరపాటున. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి బావా, నేను నీకెందుకు భావనవుతాను అని అంటారు గగన్. ఓ అక్క చెప్పొద్దంది కదా అని మనసులో అనుకుంటూ, ఆ అది కాదు సార్, నాకు అన్నయ్య అనే సంబంధం అంటే చాలా ఏడుపు వస్తుంది, అందుకే నేను ఎవరిని అన్నయ్య అని పిలవను, మిమ్మల్ని చూస్తే ఎందుకో బావా అని పిలవాలనిపిస్తుంది, అందుకే అలా పిలుస్తున్నాను, మీకేం పర్లేదు కదా అని అడుగుతాడు శివ. నీకు నచ్చినట్టు పిలు సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇది ఇలా ఉండగా చెర్రీ ఇంటికి రీచ్ అయ్యి భూమితో జరిగిందంతా చెప్తాడు. భూమి, నువ్వు చెప్పినట్టే నేను మీ తమ్ముణ్ణి గగనన్నయ్య ఇంట్లో వదిలేసి వచ్చాను, ఇంకా గగనన్నయ్య కంటికి రెప్పలా చూసుకుంటాడు అని అంటారు చెర్రీ. అమ్మయ్య thank you cherry, ఇప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంది, లేకపోతే వాడికి ఏమవుతుందోనని రోజు రోజుకి భయపడేదాన్ని అని చెప్పి పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇదంతా దొంగతనంగా అపూర్వ వినేస్తుంది. అంటే ఆ భూమి వాళ్ళ తమ్ముడు ఇప్పుడు గగన్ గాడింట్లో ఉన్నాడా, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేటట్లయితే ఎప్పుడైతే ఇన్స్పెక్టర్ని చంపడానికి రౌడీలు వస్తారో ఆ రౌడీలు గన్పెట్టి బెదిరిస్తూ వాడు ఎలా ఉంటాడో చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటారు. అయినా సరే చెప్పరన్నమాట. అప్పుడే ఇంకా బెదిరించి కానిస్టేబుల్కి ఫోన్ చేయించి, రేయ్ మీ దగ్గరికి ఎవడో టెడ్డీ బేర్ పట్టుకుని వచ్చాడంట కదా, వాడు ఎవడో చెప్పండ్రా అని అడుగుతారు. సార్ వాడు భూమి, అదే సార్ మొన్న నాట్యకళా మండలిలో అవార్డు విన్ అయింది కదా శరత్చంద్ర గారి కూతురు భూమి, ఆవిడ ఆవిడ తమ్ముడంట సార్ అని కానిస్టేబుల్ ఫోన్లో చెప్తాడు. ఆ మాటలు విన్న రౌడీలు అపూర్వకి చెప్తారు. అలా ఇంకా అపూర్వ భూమి వాళ్ళ తమ్ముడే ఆ వీడియో రికార్డర్ ఉన్నవాడు అని చెప్పి తెలుసుకొని ఇప్పుడు గగన్ గాడి ఇంటికి వాడు వెళ్ళాడు అని తెలుసుకొని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, గగన్ గాడు సామాన్యుడు కాదు. ఒకవేళ నేను పొరపాటున వాళ్ళ ఇంటికి నార్మల్గా వెళ్ళినా నన్ను ఇంట్లో నుండి తరిమేస్తారు. నేను శారదకి చేసిన అప్ అవమానం అలాంటిది. కాబట్టి ఎలా అయినా ఆ టెడ్డీ బియర్లో ఉన్న వీడియో రికార్డర్ని నా సొంతం చేసుకోవాలి చేసుకోవాలి అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ జాగింగ్ అని పార్క్కి వెళ్తారు. అలా ఇంకా గగన్ జాగింగ్ చేస్తుంటే తన షూ లేస్ అనేవి ఊడిపోతాయి. వెంటనే గగన్ కట్టుకోవాలని బెండయ్యేలోపు ఒక అమ్మాయి భూమి, మన భూమి అలా ఇంకా షూ లేస్ని కట్టేస్తుంది. Thank you అని చెప్తాడు గగన్. ఓకే అని చెప్పి లైక్ సింబల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. భూమి ఫేస్ గగన్ చూడడన్నమాట. ఎవరో ఈ అమ్మాయి అని చెప్పి ఇంకలా జాగింగ్ కొన్ని రౌండ్స్ వేసిన తర్వాత కూర్చొని ఆయాసపడుతూ ఉంటాడు గగన్. అప్పుడే భూమి వాటర్ బాటిల్ తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. Thank you so much, ఇంతకీ ఎవరు మీరు, ఇంతలా నాకు హెల్ప్ చేస్తున్నారు, మీరు ఎవరు అని చెప్పి గగన్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జాగింగ్ డ్రెస్లో భూమి ఉంటుంది. ఒక్కసారిగా గగన్ భూమిని చూసి షాక్ అయిపోతాడు. నువ్వా? ఎందుకు ఎందుకు పదే పదే మళ్ళీ నా వెంట పడుతున్నావు అని అడుగుతారు. చూడు బావా, నేనేమి కావాలని పెళ్లిని నా ఇష్ట ప్రకారం ఆపలేదు. నేను పెళ్లిని ఆపడానికి ఒక పర్పస్ ఉంది. నిన్ను ఇల్లరికం రమ్మని అడగడానికి ఒక కారణం ఉంది. అందుకే అలా చేశాను, కానీ నీపై ప్రేమ లేక కాదు అని అంటుంది భూమి. వెంటనే భూమికి నమస్కారం పెడతాడు గగన్. వద్దు, ఏమీ మాట్లాడద్దు, ఇలాగే ఇలాగే రెండు మూడు సార్లు నన్ను నిలువున ముంచేశావు భూమి. ఇంకా ఇంకా నా మనసుకి నేను చిల్లు పెట్టుకోవాలనుకోవటం లేదు. మన ప్రేమ గతించింది, గతించిన వాటి గురించి ఆలోచించాలని నేను అనుకోవటం లేదు అని అంటాడు గగన్. బావా, గతించిందా? మన ప్రేమ గతించిందా? ఏం మాట్లాడుతున్నావు బావా? చూడు, నువ్వనుకుంటున్నావు మన ప్రేమ చనిపోయిందని, కానీ నేను మన ప్రేమ బ్రతికే ఉంది, ఎప్పటికీ బ్రతికే ఉంటుందని బలంగా నమ్ముతున్నాను. Stop it, please stop it. ఇంకా ఇంకా నీ చేతిలో మోసపోవడానికి, ఫూల్ నవ్వడానికి నేను రెడీగా లేను. ఇంకెప్పుడు నాకు కనబడద్దు, నాతో మాట్లాడద్దు అని చెప్పి గగన్ వెళ్ళిపోబోతుంటే, గగన్ బావా, మీతో ఒక్క మాట చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. ఆ పరమేశ్వరుడు సతీదేవి చనిపోయిన తర్వాత యోగ నిద్రలోకి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటూ ఎవ్వరు ఎలాంటి ఎలాంటి డిస్టర్బ్ చేయాలనుకున్నా శివుడు డిస్టర్బ్ అవ్వలేదు. తను తన ధ్యాసని తపస్సుపై నుండి మానుకోలేదు. అలాంటిది పార్వతీదేవి మూడు వేల ఏళ్ల జన్మలు తీసుకొని శివుడికి దగ్గరైంది. తను తపస్సులో ఉన్న తన భక్తితో, తన మాటలతో, తన ప్రేమతో, తన తండ్రి ఎంత కాదు అంటున్నా తనకి శివునిపై ఉన్న ప్రేమతో దగ్గరై శివుడి మనసుని గెలుచుకుంది.
ఇప్పుడు నీకు నాకు మధ్యలో అపార్థాలు రావచ్చు, కానీ అవన్నీ శాశ్వతం కాదు. ఎలా అయితే పార్వతీదేవి ఎన్నో వేల సంవత్సరాలు శివుడి కోసం ఎదురు చూసిందో, నేను ఈ జన్మంతా నీకోసం ఎదురు చూడలేనా? ఒక్కటి గుర్తుపెట్టుకో గగన్ బావా, నా మెడలో తాళి కడితే అది నువ్వే కట్టాలి. నువ్వు పెళ్లి చేసుకుంటే అది నన్నే చేసుకోవాలి. ఇకపై నేను నీకు రోజూ కనిపిస్తాను, నీతో మాట్లాడుతూనే ఉంటాను. నా ప్రేమ నీకు మళ్ళీ అర్థమయ్యేంత వరకు నీకు కనిపిస్తూనే ఉంటాను. నీ ప్రేమని పొందేంత వరకు నేను ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇంకా ఏమి మాట్లాడకుండా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. భూమి ఇంటికి రీచ్ అయిన తర్వాత ఒక మంచి ప్లాన్ వేసుకుంటుంది. వెంటనే మీరా దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మిమ్మల్ని నేను ఒక విషయం అడగాలి అని అంటుంది. ఏంటి భూమి, ఏదైనా తినాలనిపిస్తుందా అని అడుగుతుంది మీరా. అత్తయ్య నేను ఫుడ్ గురించి అడగటం లేదు, చెర్రీ గురించి అడుగుతున్నాను. అత్తయ్య చెర్రీ ఈ ఇంటి అల్లుడే కదా, నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాడు కదా, మరి చెర్రీ పెళ్ళైని ఇన్ని రోజులవుతున్నా ఇంకా సత్యనారాయణ వ్రతం ఎందుకు జరిపించటం లేదు అని అడుగుతుంది భూమి. ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. అవును కదా, మర్చిపోయాను భూమి అని అంటుంది మీరా. చూడండి అత్తయ్య, ఒకవేళ నేను గగన్ బావని పెళ్లి చేసుకుని ఉంటే ఇలాగే మర్చిపోయేవారా? కాదు కదా. అంటే గగన్ బావకు ఒక న్యాయం, చెర్రీకి ఒక న్యాయమా? చెర్రీ ఈ ఇంట్లో అపూర్వకి మా నాన్నకి అంత చీప్గా కనిపిస్తున్నాడా? ఏ చెర్రీకేం తక్కువ? వెళ్ళి ఈ విషయాన్నే మా నాన్న ముందు నిలదీయండి. పాపం చెర్రీ మనసులో చెప్పుకోలేకపోయినా తనకు కూడా వ్రతం జరిపించుకోవాలని ఉంటుంది కదా, హ్యాపీగా నక్షత్రతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా, మనం ఎందుకు వాళ్ళని అడ్డుకోవాలి అని అడుగుతుంది భూమి. కరెక్ట్గా చెప్పావు భూమి, ఇన్ని రోజులు టెన్షన్స్లో అన్నీ మర్చిపోతున్నాను. ఇప్పుడే వెళ్ళి అన్నయ్యని అడుగుతాను, అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఇంకలా మీరా శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య నేను హర్ట్ అయ్యాను అన్నయ్య, చెర్రీకి నక్షత్రకి పెళ్ళయ్యి వారం దాటుతుంది, ఇంకా వాళ్ళిద్దరికీ మనం సత్యనారాయణ వ్రతం జరిపించలేదు. పాపం వాళ్ళెంత ఫీల్ అవుతారో కదా. నా చెర్రీ నక్షత్రని ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు వాడిని మనం ఎలా అయినా అల్లుడిగా ఒప్పుకోవాలి కదన్నయ్య అని అంటుంది మీరా. ఇంకా వెంటనే అపూర్వ, మీరా నీకు తెలిసి మాట్లాడతావా తెలియక మాట్లాడతావా? అయినా ఇప్పుడు ఇష్టముండి పెళ్లి జరిగిందా? నా బేబీ నక్షత్రకి ఇష్టముండద్దా అని అంటుంది అపూర్వ. అపూర్వ ఏం మాట్లాడుతున్నావు? నచ్చి జరిగినా నచ్చకుండా జరిగినా ఒక్కసారి చెర్రీ నక్షత్రమెల్లో తాళి కట్టాడు కాబట్టి చెర్రీ ఇంటి అల్లుడైపోయాడు, మనకి అల్లుడైపోయాడు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి జరగాల్సిన వ్రతం జరిపించాలి. కాబట్టి నువ్వే అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి, మన ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అందరినీ రమ్మని చెప్పు అని అంటారు శరత్చంద్ర. మావయ్య మీతో ఒకటి మాట్లాడాలి అని అంటాడు చెర్రీ. చెప్పు చెర్రీ అని అంటారు. మావయ్య నా వ్రతానికి అన్నయ్య కూడా రావాలి, గగన్ అనే ఫ్యామిలీని కూడా పిలవాలి అనుకుంటున్నాను అని అంటాడు చెర్రీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకలా మీరా. రే చెర్రీ ఏం వాగుతున్నావురా అని అంటుంది. చెర్రీ, ఊరుకుంటున్నాను కదా అని గొంతెమ్మ కోరికలుగా అడిగితే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదు అని అంటాడు శరత్చంద్ర. వెంటనే భూమి చెప్పబోతుంటే అపూర్వనే కలగజేసుకొని, బావా బావా వాడు చెప్పిందన్న తప్పేముంది బావా, వాళ్ళు వస్తేనే కదా అసలైన మజా ఉంటుంది బావా. వాడు మన భూమిని పెళ్లి పీటలపై కాదని తాళిని కింద పడేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెర్రీ నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాడు. అలాంటప్పుడు మన ఇంటి అల్లుడిగా ఉంటే వాడు ఎంత రాజభోగం అనుభవించేవాడో, ఇప్పుడు వాడు ఏమేం కోల్పోయాడో ఆ గగన్ గాడికి తెలియాలి కదా బావా. మనందరం సంతోషంగా సరదాగా నవ్వుతూ కలకల్లాడుతూ కనబడితే ఆ గగన్ గాడు కుళ్ళి కుళ్ళి చస్తాడు బావా. అందుకే వాడి ఏడుపు చూడ్డానికైనా మనం వాడిని పిలవాలి బావా అని అంటుంది అపూర్వ. భూమి మనసులో ఇదేంటి ఇలా అపూర్వ పిన్ని నాకు సపోర్ట్ చేస్తుంది, గగన్ బావ రావాలని కోరుకుంటుంది, అంటే వచ్చాక ఏదైనా ప్లాన్ చేస్తుందా అని చెప్పి ఆలోచనలో పడుతుంది భూమి. ఏంటి భూమి ఏమి మాట్లాడవే, మాట్లాడు అని అంటుంది అపూర్వ. అవును నాన్న చెప్పింది నిజమే కదా అని అంటుంది భూమి. సరే అపూర్వ, నువ్వు చెప్పింది కరెక్టే, ఆ గగన్ గాడు మనల్ని చూసి కుళ్ళుకోవాలి, సరే వాణ్ణి వెళ్ళి పిలుచుకురండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. నేను వెళ్తాను అని చెప్పి చెర్రీ అంటే, రే చెర్రీ పెళ్లి కొడుకువి, నువ్వు వెళ్ళకూడదు, నేను భూమి వెళ్తాంలే అని చెప్పి అపూర్వ భూమి వైపు చూస్తూ ఉంటుంది. డౌట్ లేదు, ఖచ్చితంగా ఈ అపూర్వ ఏదో చెయ్యాలని ట్రై చేస్తుంది, అది ఏంటో నేను తెలుసుకోవాలి అని భూమి మనసులో అనుకొని గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. భూమి అపూర్వ శారద వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. శారద భూమిని చూసి అమ్మ భూమి అని ముందుకు వెళ్ళబోతుంటే అపూర్వను చూసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. భూమి ఏంటమ్మా ఇలా వచ్చారు అని అడుగుతారు. అత్తయ్య, రేపు చెర్రీకి నక్షత్రకి సత్యనారాయణ వ్రతం ఏర్పాట్లు చేశాం కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలి, మీరు పూరి గగన్ బావ ముగ్గురు రావాలి సరేనా అని అంటుంది భూమి. ఇంకా శారద అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ, ఏంటి శారద అలా చూస్తున్నావు? ఓ మొన్న నీకు త్రుటిలో తప్పిన అవమానం గురించా? అయినా అవమానాలు పడ్డం నీకు నాకు కొత్త ఏంటి? నువ్వు అవమానపడతావు, నేను నిన్ను అవమానపడేలా చేస్తూనే ఉంటాను కదా, గుర్తుందా అని అడుగుతుంది అపూర్వ. చూడండి అపూర్వ గారు, నేను వయసులో చిన్నదాన్ని అవ్వచ్చు, కానీ మీరు చేస్తుంది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఏదో ఒకరోజు మీకు దేవుడు తగిన శిక్షని వేస్తాడు, ఖచ్చితంగా వేస్తాడు అని అంటుంది పూరి.
ఓహో నువ్వు చెప్తున్నావా, సరే సరేలే, నేను చిన్నవాళ్ళని ఏమీ అనను, నా టార్గెట్ మీ అమ్మ మాత్రమే అని మాట్లాడుతూ ఉంటే ఈలోపు భూమి గగన్ రూమ్కి వెళ్తుంది. గగన్ బావా ఆఫీస్కి వెళ్ళినట్టున్నాడు అని చెప్పి వెంటనే భూమి ఆ టెడ్డీ బేర్ని చూస్తుంది. బావా ఈ టెడ్డీ బియర్ అని చెప్పి పాపం ఆ టెడ్డీ బియర్ని తీసుకొని, అంటే గగన్ బావా ఇంకా నన్ను సిరిమువ్వగా మర్చిపోలేదన్నమాట, తను ఇంకా గుర్తు పెట్టుకున్నాడన్నమాట అని చెప్పి హ్యాపీగా పాపం ఆ టెడ్డీ బియర్ని చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా భూమి ఆ టెడ్డీ బియర్ని అలా పట్టుకొని చూసేసరికి లోపల ఏదో హార్డ్గా అనిపిస్తుందన్నమాట భూమికి. ఇదేంటి లోపల ఏదో ఉన్నట్లు అనిపిస్తోంది అని చెప్పి వెంటనే అది తీసుకొని చూసేసరికి అందులో వీడియో రికార్డర్ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అపూర్వ పైకి వస్తున్నట్లు సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇదేదో వీడియో రికార్డర్లా ఉంది, ఇందులో ఏముందో చూద్దామంటే అపూర్వ వచ్చేస్తుంది అని వెంటనే ఆ వీడియో రికార్డర్ని ఒక ఫ్లవర్ వాస్ కనబడితే దాని వెనకాల ఎవ్వరికీ కనిపించకుండా సీక్రెట్గా పెట్టేస్తుందన్నమాట భూమి. ఈలోపు అపూర్వ పైకి వస్తుంది. ఏంటి భూమి గగన్ రూమ్కి వచ్చావు అని అడుగుతుంది. మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది అపూర్వని భూమి. నేను ఇల్లంతా చూడ్డానికి వచ్చానులే. ఏంటి ఇంకా గగన్పై ప్రేమ చంపుకోలేదా? నువ్వు ఎన్ని జన్మలెత్తినా గగన్ని పెళ్లి చేసుకోలేవులే అని అంటుంది అపూర్వ. ఒక రాక్షస మనస్తత్వం ఉన్న నువ్వే పట్టుదలతో మా నాన్నని పెళ్లి చేసుకున్నావు. అలాంటిది దైవ సంకల్పం ఉన్న నేను గగన్ బావను ఎందుకు పెళ్లి చేసుకోలేను? నాది నీలా స్వార్థమైన ప్రేమ కాదు పిన్ని, పవిత్రమైన ప్రేమ. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు నేను గగన్ బావని పెళ్లి చేసుకుంటాను. అయినా ఈ రూంలోకి మీరెందుకు వస్తున్నారు? రండి ఇంకా ఇంటికి వెళ్దాం అని భూమి అలా ఇంకా తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది అపూర్వని. నువ్వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి ఇంకా భూమి అయితే అపూర్వ అయితే అలా ఇంకా టెడ్డీ బియర్ని చూస్తుంది. ఆ టెడ్డీ బియర్ని చూసేసరికి అందులో ఏమీ ఉండదు. ఇదేంటి ఈ టెడ్డీ బియర్లో ఏమీ లేదు, వాడు ఇందులోనే ఉందని చెప్పాడే, అంటే నన్ను వీళ్ళేమైనా మోసం చేస్తున్నారా? వీళ్ళ తమ్ముడేమైనా మతలబు చేశాడా? వాడి దగ్గర దాచిపెట్టుకున్నాడా? అయిపోయాడు వాడు అని ఇంకలా అపూర్వ అయితే గట్టిగా ఫిక్స్ అవుతుంది ఒక ప్లాన్ వేసుకుని. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. గగన్ ఇంటికి వచ్చి భూమి అపూర్వ వచ్చారన్న విషయం తెలుసుకుంటారు. అమ్మా ఏమడుగుతున్నావు నువ్వు? అయినా ఎందుకు ఎందుకు మనం వెళ్తాం అని అంటారు గగన్. నాన్న ఇది మనం వెళ్ళేది ఆ అపూర్వ కోసమో శరత్చంద్ర కోసమో కాదు, చెర్రీ కోసం. చెర్రీ నాకు కాల్ చేసి రమ్మని మరీ మరీ పిలిచాడు నాన్న. అలాంటప్పుడు వెళ్ళకపోతే బాగుంటుందా? మన ముగ్గురం వెళ్ళాలి నాన్న, చెర్రీ కోసమైనా వెళ్ళాలి అని అంటారు శారద. సరేమ్మా, రేపు ఓన్లీ వన్ అవర్ చెర్రీ కోసం వెళ్ళొస్తాను అని చెప్పి చెప్తాడనమాట గగన్. ఇంకా అలా శివ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎక్కడికి వెళ్తున్నారు బావా అని అడుగుతాడు. ఏం లేదు శివ, రేపు తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉంది, నువ్వు కూడా ఇంట్లో ఖాళీగా బోర్ కొడుతుంది కదా, మాతో పాటు రా అని చెప్పి చెప్తాడనమాట గగన్. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా హ్యాపీగా శివ అయితే రేపు అక్కను చూడొచ్చని చెప్పి ఇంకా సంతోషంగా ఫీల్ అవుతాడు శివ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శారద పూజ రూంలోకి వెళ్ళి దేవుడికి నమస్కరించుకొని ఒక బాక్స్ని, జ్యువెలరీ బాక్స్ని బయటికి తీసుకువస్తుంది. అమ్మా ఏంటది అని అడుగుతుంది నక్షత్ర. ఇది చెర్రీకి నక్షత్రకి నేనే నగలు తీసుకున్నాను, ఎంతైనా వాడు నా కొడుకు లాంటి వాడే కదా, అందుకే వాడి కోసం నేనే ఒక బ్రేస్లెట్ అండ్ నక్షత్ర కోసం ఒక నెక్లెస్ కొన్నాను అని అంటారు. పాపం శారదా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు మాత్రం నీతో ఉండరు కదమ్మా అని పూరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మా రెడీ అయ్యావా అని అడుగుతాడు గగన్. రెడీ అయ్యాను నాన్న అని చెప్పి ఇంకా గగన్, శారద, పూర్ణి ముగ్గురు కలిసి ఇంకలా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తారు. కరెక్ట్గా ఆ జ్యువెలరీ బాక్స్లోనే అనుకోకుండా ఆ వీడియో రికార్డర్ పడిపోతుంది. ఫ్లాష్ బ్యాక్లో భూమి గగన్ బావ రూమ్లో ఉన్న సేఫ్ కాదు అని చెప్పి అపూర్వ చూడకుండా సీక్రెట్గా ఆ కెమెరాని తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళి, స్వామి ఇది నీ పాదాల దగ్గర పెడుతున్నాను, నువ్వే దీన్ని కాపాడాలి అని చెప్పి ఇంకా అలా వీడియో రికార్డర్ని అయితే అక్కడ దాచిపెడుతుంది. కరెక్ట్గా శారద ఆ నగలని దేవుడి దగ్గర పెట్టేటప్పటికీ ఆ వీడియో రికార్డర్ ఆ జ్యువెలరీ బాక్స్లో పడిపోతుంది. ఇంకా అలా తెలియకుండా శారద వాళ్ళు, గగన్ వాళ్ళు ఆ వీడియో రికార్డర్ని శరత్చంద్ర వాళ్ళ ఇంటికి తీసుకువస్తారు. శివ కూడా అదే ఫంక్షన్కి వస్తాడు. ఇంకా అలా గగన్ అయితే చెర్రీని హక్ చేసుకుని కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు. నక్షత్ర మాత్రం చెర్రీ వైపు, గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అలా ఇంకా చెర్రీ నక్షత్రల సత్యనారాయణ వ్రతం అయితే జరిపిస్తూ ఉంటే అపూర్వ శివ వైపు చూస్తూ ఉంటుంది. ఏరా వీడియో రికార్డర్ని ఎక్కడో దాచేసి నువ్వు సంతోషంగా ఫంక్షన్కి వస్తావా, నా కోసమే వచ్చావురా నువ్వు అని చెప్పి ఇంకలా అపూర్వ శివని పక్కకు పిలుస్తుంది. ఎవరు మీరు అని అడుగుతాడు శివ. రా బాబు చెప్తాను అని పక్కకి తీసుకువెళ్ళి ఎవరు చూడకుండా కొంతమంది రౌడీలను పెట్టిస్తుంది అపూర్వ. రేయ్, నీ దగ్గర వీడియో రికార్డర్ ఉందని నాకు తెలుసు, చెప్పు ఎక్కడుందిరా ఎక్కడుందిరా అని చెప్పి శివని కొడుతూ ఉంటుంది అపూర్వ. మీరేనా అపూర్వ అని అడుగుతాడు శివ. ఓహో, ఆ భూమి నా గురించి నీకు చెప్పేసిందా? ఏయ్ చెప్తావా చేస్తావా, చెప్పరా ఎక్కడుందా రికార్డర్ అని చెప్పి ఇంకా మనుషుల్ని పెట్టి పాపం బాగా కొట్టిస్తుంది శివని అపూర్వ. ఇటువైపు కరెక్ట్గా రే చెర్రీ నీకోసం ఇదిగో అమ్మ తీసుకువచ్చిందిరా, ఇదే నీ జ్యువెలరీ బాక్స్ అని చెప్పి అలా ఇంకా ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఒక వీడియో రికార్డర్ కనబడుతుంది. ఏంటిది అని చెప్పి గగన్ ఆ వీడియో రికార్డర్ తీసుకుని ఇంకా తన పాకెట్లో పెట్టుకుని అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. గగన్ చెర్రీకిచ్చి వెళ్ళి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ అపూర్వ శివని కొట్టడం చూస్తాడు. అపూర్వ అని గట్టిగా గగన్ శివ దగ్గరికి వెళ్ళి అపూర్వ దగ్గరికి వెళ్తాడు. ఏంటి అపూర్వ, నా మనిషిని ఎందుకు కొడుతున్నావు అని గట్టిగా అడుగుతాడు. సార్ సార్ ఏదో వీడియో రికార్డర్ గురించి నన్ను కొడుతున్నారు సార్, కొడుతున్నారు బావా అని అంటాడు అపూర్వ దగ్గరే శివ. చూడు అపూర్వ, నువ్వు ఏదో ఒక వంక చెప్పి నా మనుషుల్ని కొట్టాలని ఇంకొకసారి ప్రయత్నిస్తే మాత్రం మర్యాదగా ఉండదు, ఊరుకునేదే ఉండదు. ఆడదానివి కదా అని వదిలేస్తున్నాను, ఇంకా ఇంకా నన్ను కోపం తెప్పించాలని ప్రయత్నించొద్దు, సరేనా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇంతకీ ఏంటా వీడియో రికార్డర్ అని అడుగుతారు. అంటే బావా అది అది ఒక అని చెప్పి ఆగిపోతాడనమాట శివ. ఇంకా వెంటనే భూమి శివని, బాబు ఏంటి భోజనం చేయలేదా రా అని చెప్పి కావాలని తీసుకువెళ్ళిపోతుంది. వీడియో రికార్డర్ అంటున్నారు, ఒకవేళ జ్యువెలరీ బాక్స్లో దొరికిన వీడియో రికార్డరేనా? ఇంటికి వెళ్ళి ఒకసారి చూడాలి అని ఫిక్స్ అవుతాడు గగన్. ఇటువైపు భూమి, గగన్ బావా నేనే మిమ్మల్ని ప్లాన్ చేసి పిలిపించాను, ఆ విషయం మీకు తెలీదు, మీకే నేను ప్రేమగా భోజనం వడ్డిస్తాను అని చెప్పి ఇంకా గగన్ కూర్చొని ఉంటే ప్లేట్లో భోజనం తీసుకువెళ్ళి భూమి గగన్కి ప్రేమగా వడ్డిస్తుంటే గగన్ అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.